హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో ఇప్పుడు వచ్చేసి మన ఆర్ట్స్ కాలేజ్ కొద్ది మంది పక్క జూనియర్ కాలేజ్ ఉంది, ఇంటర్మీడియట్ కాలేజీ. కాలేజ్ ఆనుకొని మెయిన్ రోడ్లోనే మన రిమ్స్ వెళ్ళే రూట్లో ఇక ఒక బిర్యానీ సెంటర్ ఉంది. సిక్స్టీ నైన్ రూపీస్కి బిర్యానీ అన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇక ఉండే డీటెయిల్స్ ఏమి ఏం కథ ప్రతి ఒక్కరు మీకు క్షుణ్ణంగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్.
టెన్షన్ పడద్దండి.
ఓకే ఓకే కడప నగర ప్రజలకు శుభవార్త తెలియజేయడం ఏమనగా, మన కడప నగరంలో కలెక్టర్ ఆఫీస్ నుంచి రిమ్స్కి వెళ్ళే దారిలో మన ప్రభుత్వ జూనియర్ బాలుర కళాశాల ప్రక్కన సరికొత్త కుంభకర్ణ ఫ్యామిలీ రెస్టారెంట్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మా రెస్టారెంట్ యొక్క ఆఫరు సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్కే బాస్మతి రైస్ చికెన్ దమ్ బిర్యానీ ఇవ్వబడుతుంది. ఇక్కడ మా రెస్టారెంట్ దగ్గర morning tea point, tiffin section ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేపటి నుంచి ఈ రెస్టారెంట్ నందు మధ్యాహ్నం పూట start starters and biryanis items, evening టైంలో fast food centre, starters, biryani items, tiffin section, tea section అన్నీ ప్రజలకు అందుబాటులో ఉండే ధరలో మేము ఇవ్వదలుచుకుంటున్నాము. కావున కడప నగర ప్రజలు అందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మీ యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలా మాకు చూపుతారని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే అలాగే ఈ రెస్టారెంట్ యొక్క కుంభకర్ణ ఫ్యామిలీ రెస్టారెంట్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఆర్డర్లపై క్యాటరింగ్ ఇవ్వబడును. అది వివాహాది శుభకార్యముకైనా, బర్త్డే ఫంక్షన్స్కైనా, చిన్నపాటి ఫంక్షన్స్కైనా ఆర్డర్లపైన క్యాటరింగ్ ఇవ్వబడును, డిస్కౌంట్తో ఇవ్వబడును.
డిస్కౌంట్ ధరలు కూడా ఉంటుంది.
ఇక్కడ రెస్టారెంట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే క్వాలిటీ ఎక్కువ, క్వాంటిటీ కూడా ఎక్కువ, మినిమం ప్రైసెస్తోనే ఈ రెస్టారెంట్ను నడపబడును. కావున ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కడప ప్రజలకు తెలియజేస్తున్నాను.
Mobile number sir?
ఈ ఈ రెస్టారెంట్ను మేము మా స్నేహితులతో నలుగురం కలిసి ఈ రెస్టారెంట్ నడుపుతున్నాము.
Mobile number.
అందులో సార్ ఈ ఆర్డర్లను బుక్ చేసుకోవడానికి సంప్రదించవలసిన నెంబర్లు nine seven zero three two three two three one seven, nine one triple seven three eight double zero five.
ఆర్డర్లకు కావాల్సిన ఆర్డర్ ఏమైనా చేస్తే
ఈ నెంబర్లకు కాల్ చేసి ఆర్డర్లు ఇచ్చిన వెంటనే మేము క్యాటరింగ్ సదుపాయాన్ని ఇవ్వగలుగుతాం.
సార్.
ఇక్కడ కడప నగరంలో ఇన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా కానీ మీరు ఎందుకు ఓపెన్ చేశారు? ఏ ఉద్దేశంతో ఓపెన్ చేశారు ఇక్కడ?
ఈ restaurant ఓపెన్ చేయడం ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అందరూ ప్రజలు రెస్టారెంట్కి వెళ్ళి తినలేని, డబ్బులు పెట్టలేకోకుండా మేము పోలేము అనే ఉద్దేశంతో ఉంటుంటారు. కాబట్టి మేము ధర తక్కువతో, క్వాలిటీ ఎక్కువతో, క్వాంటిటీ కూడా ఎక్కువతో ఈ రెస్టారెంట్ నడుపుతున్నాము. అదేవిధంగా టిఫిన్ సెక్షన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కట్టెల పొయ్యి మీద దోశ వేయబడును. అదేవిధంగా ఇక్కడ టిఫిన్ సెంటర్లు కూడా మిగతా సెంటర్లతో పోలిస్తే రేట్లు కూడా చాలా తక్కువగానే మినిమం ప్రైస్తోనే నడుపుతున్నాము. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
హోటల్లో వెళ్తున్నాము.